పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 26వ వచనము. కనుక ఈ రొట్టెను భుజించినప్పుడెల్లా, ఈ పాత్ర నుండి పానము చేయునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు మీరు ఆయన మరణమును ప్రకటింతురు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ముందుగుందగా మీ అందరికీ కూడా క్రీస్తు శరీర రక్తముల మహోత్సవ పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. ఈనాడు యావత్ శ్రీ సభ దివ్య సత్ప్రసాద మహోత్సవము లేదా క్రీస్తు శరీర రక్తముల మహోత్సవముగా గొప్ప పండుగను కొనియాడుతూ ఉన్నది. మరి ఒకసారి మనం ఈ పండుగ యొక్క చరిత్రను మనం చూసినట్లయితే, ప్రారంభము నుంచి క్రీస్తు ప్రభుని శరీర రక్తములు దివ్య సంస్కారముగా సమర్పించబడుతూనే ఉన్నది. కానీ ప్రారంభంలో ఈ యొక్క పండుగ జరుపుకోవాలి అనేటువంటి ఆలోచన ప్రత్యేకంగా లేదు. ప్రతి ఆదివారము లేదా సంఘమంతా కూడా గుమికూడినప్పుడు ఈ యొక్క దివ్య బలి పూజను సమర్పించుకుంటూ ఉండేవారు. కానీ 1264వ సంవత్సరంలో పునీత థామస్ అక్వినస్ గారు దివ్య సప్రసాదం యొక్క గొప్పతనాన్ని గ్రహించి, దివ్య సప్రసాదంలో సంపూర్ణంగా క్రీస్తు ప్రభు ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని ప్రపంచానికి ఎరిగించుటకు ఈ యొక్క పండుగను ప్రారంభించాలి, దివ్య సప్రసాదం యొక్క గొప్పతనము లోకానికి తెలియాలి అన్నటువంటి ఆలోచనతోటి థామస్ అక్వినస్ గారు, వేదాంతవేత్త, గొప్ప జ్ఞానము కలిగినటువంటి ఈ పునీతుడు ఆ సమయంలో ఉన్నటువంటి అర్బన్ పాపు గారికి ఈ విషయాన్ని వ్యక్తపరిచారు. ఈ విషయం వ్యక్తపరచబడిన వెంటనే పాపు గారు దాన్ని అంగీకరించారు. అంగీకరించి యావత్ కథోలిక సంఘము ఈ యొక్క పండుగను కొనియాడాలి అని చెప్పేసి యావత్ ప్రపంచము, యావత్ కథోలిక సంఘము ఈ యొక్క గొప్ప పండుగను కొనియాడటం జరిగింది. మనకు తెలుసు, అప్పటికి ఈ యొక్క ప్రొటెస్టెంట్ సంఘాలు, వేరు వేరు సంఘాలు అనేవన్నీ కూడా లేవు. అప్పటికి ఉన్నది యాంగ్లికన్ చర్చ్ మరియు కథోలిక చర్చ్. ఇప్పుడు ఆంగ్లికన్ చర్చ్ కూడా మనకు తెలుసు, కథోలిక సంఘంలో కలిసిపోయింది. 15వ శతాబ్దం నుంచే ఈ యొక్క రిఫర్మేషన్ అనేది ప్రారంభమైంది. సంఘము రెండుగా విభజించబడటం జరిగింది. కానీ ఈ 12వ శతాబ్దములో సంఘమంతా కూడా ఒకటిగానే ఉన్నది. కాబట్టి ఆ సమయంలో ఈ గొప్ప పండుగ శ్రీసభ అంతా కూడా కొనియాడాలి, క్రీస్తు శరీర రక్తముల మహోత్సవము దీని యొక్క ఘనతను, సప్రసాదములో క్రీస్తు ప్రభు సంపూర్ణంగా ఉన్నాడు అన్నటువంటి సత్యము ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయబడాలి అన్నటువంటి ఆలోచనతోటి ఈ గొప్ప మహోత్సవాన్ని ప్రారంభించడము జరిగింది. కాబట్టి ఆనాటి నుంచి ప్రతి సంవత్సరము కూడా త్రిత్వైక సర్వేశ్వరుని మహోత్సవం జరిగినటువంటి మరుసటి గురువారము రోజున ఈ యొక్క పండుగను కొనియాడాలి అన్నటువంటి ఆ యొక్క వీలునామా అనేది జారీ చేయటం జరిగింది. ఈ యొక్క పత్రాన్ని పాపు గారు జారీ చేశారు. కొన్ని సంవత్సరాల పాటుగా త్రిత్వైక సర్వేశ్వరుని ఆదివారం తర్వాత వచ్చేటువంటి గురువారం రోజున ఈ యొక్క క్రీస్తు శరీర రక్తముల మహోత్సవాన్ని కొనియాడేవాళ్ళు. కానీ రాను రాను గురువారము అందరికి అనుకూలమైనటువంటి సమయము కాదు. అందరూ కూడా ఆ రోజు దేవాలయం చేరడం కొంచెం కష్టతరంగా ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజున ఇది అందరికీ కూడా సరైనటువంటి సమయము, మంచి రోజు, పవిత్ర దినము కాబట్టి అందరూ కూడా దేవాలయంలో గుమికూడతారు. కాబట్టి ఆదివారము త్రిత్వైక సర్వేశ్వరి మహోత్సవం తర్వాత వచ్చేటువంటి ఆదివారము ఈ యొక్క పండుగను కొనియాడటం సమంజసము అనేటువంటి ఆలోచనతోటి కొన్ని సంవత్సరాల తరువాత 15వ శతాబ్దం నుంచి ఈ యొక్క పండుగను ఆదివారం రోజున కొనియాడటం ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ రోజు పోయిన ఆదివారం మనం త్రిత్వైక సర్వేశ్వర మహోత్సవాన్ని కొనియాడి ఉన్నాం. దాని తర్వాత వచ్చేటువంటి ఈ యొక్క ఆదివారము క్రీస్తు శరీర రక్తముల మహోత్సవము, దివ్య సత్ప్రసాద మహోత్సవము, ఇంగ్లీషులో కార్పోస్ క్రీస్తి అని చెప్పేసి మనం ఘనంగా ఈ యొక్క పండుగను యావత్ శ్రీసభ కొనియాడటం జరుగుతూ ఉంది. ఇది దీని యొక్క చరిత్ర. మరి అదే రీతిగా ఈ చరిత్రలో భాగంగా జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతము మనకు తెలుసు. బొలేసేన అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క గొప్ప దివ్య సత్ప్రసాద అద్భుతము చోటు చేసుకుంది. ఎప్పుడైతే ఈ యొక్క అద్భుతము జరిగిందో దాని తర్వాత ఈ యొక్క పండుగను ఇంకా ఘనంగా కొనియాడాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క పండుగను ప్రపంచమంతా కూడా కొనియాడులాగన తల్లి అయిన శ్రీసభ లేఖనము చేసింది. కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క గొప్ప పండుగను కొనియాడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నిజమే, Eucharist is the source and summit of Christian life అని చెప్పేసి మనకి రెండవ వాటికన్ సభలో ఈ యొక్క గొప్ప వాక్యాన్ని మనకు తెలియజేయటం జరిగింది. దివ్య సత్ప్రసాదము క్రైస్తవ జీవితానికి ఆధారము మరియు మూలము. కానీ దివ్య సత్ప్రసాదము లేకుండా క్రైస్తవ జీవితం అనేది లేదు.
క్రీస్తు ప్రభు తనను తానుగా ఈ లోకానికి అందించుకున్నటువంటి విధానము ఈ యొక్క దివ్య సప్రసాదం. నేను సదా మీతో ఉంటాను అని వాగ్దానం చేసినటువంటి ప్రభు సదా మనతో వాసము చేయడానికి ఈ యొక్క అప్ప ద్రాక్ష రసాలుగా తనను తాను మనకి అర్పించాడు అనేది సత్యము ప్రియ క్రైస్తవ సంగమా. కాబట్టి క్రీస్తు ప్రభు ఈ దివ్య సప్రసాదంలో సంపూర్ణంగా ఉన్నాడు. కానీ ఈనాడు కొంతమంది ఆలోచన ఏమిటంటే జస్ట్ అది ఆ బల్ల మీద జరుగుతూ ఉన్నప్పుడే అది క్రీస్తు శరీరంగా రక్తముగా మారుతుంది, తర్వాత అది యథావిధిగా రొట్టెగానే ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి ఈరోజు చాలా మంది ఈ యొక్క ఆరాధన చేస్తూ ఉన్నారు. కానీ ఇది ముమ్మాటికి సత్యము కాదు. ఒకసారి క్రీస్తు శరీర రక్తములుగా మారినటువంటి ఆ అప్పము, ఆ ద్రాక్షారసము సంపూర్ణంగా క్రీస్తు ప్రభుని శరీర రక్తములుగానే ఉండిపోతాయి. కాబట్టి కథోలిక సంఘములో ఒకసారి మారినటువంటి ఈ శరీర రక్తములను మనము మిగిలినట్లయితే దాన్ని భద్రముగా మందసములో ఉంచుతూ ఉంటాం. ఆ మందసములో ఉంచబడినప్పుడు అది ఆ సంఘములో క్రీస్తు ప్రభుని యొక్క వాసము ఉంటున్నట్లుగా, ఆ దేవాలయంలో క్రీస్తు ప్రభువే స్వయంగా ఉంటున్నట్లుగా మనందరం కూడా ఆ మందసాన్ని చూసిన వెంటనే మోకరిస్తూ ఉంటాం, జెన్ఫ్లెక్ట్ చేస్తూ ఉంటాం, సాష్టాంగ ప్రమాణం చేస్తూ ఉంటాం. ఆ మందసాన్ని చూసిన వెంటనే గౌరవప్రదంగా, ఆరాధన పరంగా రెండు చేతులు కూడా ఎత్తి మొక్కుతూ ఉంటాం. ఎందుకంటే క్రీస్తు ప్రభు స్వయంగా ఈ దివ్య మందసంలో, ఈ దివ్య సప్రసాదంలో ఉన్నాడు అనేది మనందరి యొక్క విశ్వాసం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఆ విశ్వాసాన్ని కలిగి మనం జీవిస్తూ ఉన్నాం, అదే విశ్వాసంలో మనం నడుస్తూ ఉన్నాం. మరి ఈనాడు చదివినటువంటి పరిశుద్ధ వాక్యం మనకు తెలియచేస్తున్నటువంటి సత్యము చూద్దాం. ఈ రొట్టెను భుజించినప్పుడల్లా, ఈ పాత్ర నుండి పానము చేయనప్పుడల్లా ప్రభు వచ్చే వరకు మీరు ఆయన మరణమును ప్రకటించండి. క్రీస్తు ప్రభుని యొక్క మరణమును ప్రకటించాలి. దానికోసం మనందరము కూడా పిలువబడ్డాం. కాబట్టి క్రీస్తు ప్రభుని శరీర రక్తంలో భాగస్థులమైనటువంటి అందరి యొక్క బాధ్యత ప్రథమంగా ఏమిటంటే ఆయన మరణమును ప్రకటించాలి. ఆయన మరలా తిరిగి వస్తాడు అనేటువంటి సత్యాన్ని మనం ఈ లోకానికి తెలియచేయాలి. కాబట్టి ఆయన మరణము ద్వారా తన యొక్క శరీర రక్తములను సంపూర్ణంగా మనకి ఇచ్చి ఉన్నాడు. మనకి భోజ్యముగా ఆయన తన శరీరమునే మనకు ప్రసాదించున్నాడు. జీవము లేనటువంటి ఆత్మలలో తన యొక్క శరీరము ద్వారా, తన యొక్క రక్తం ద్వారా జీవాన్ని నింపాడు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ శరీరమును భుజించినంత వరకు కూడా మనలో జీవము లేదు. ఆయన రక్తమును పానము చేయనంత వరకు కూడా మనలో జీవము లేదు. అందుకే పరిశుద్ధ వాక్యం సెలవిస్తుంది, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిత్య జీవమును పొందును.
కాబట్టి జీవం పొందాలి అనుకునేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంది. ప్రతి ఒక్కరం కూడా జీవంలో, నిత్య జీవంలో భాగస్థులం అవ్వాలి అనేటువంటి అభిలాషను కలిగి ఉంటాం. కాబట్టి మనం నిత్య జీవంలో భాగస్థులము కావాలంటే మనం ముందుగా చేయాల్సినటువంటి గొప్ప పని క్రీస్తు శరీర రక్తములను స్వీకరించాలి. ఆయన శరీర రక్తములను స్వీకరించకుండా మనలో జీవము లేదు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి గమనించండి, క్రీస్తు ప్రభుని శరీర రక్తములు అవి నిజముగా ప్రభుని యొక్క శరీరము, ప్రభుని యొక్క రక్తము. పునీత పౌలు గారు చాలా చక్కగా తెలియచేస్తూ ఉంటారు, ఎవరైనా ఇది క్రీస్తుని శరీరము, క్రీస్తుని రక్తము అని గ్రహించకుండా దాన్ని స్వీకరించినట్లయితే వారు పాపము కట్టుకునేనట్లే, వారు శాపమునకు గురి అయినట్లే అని పునీత పౌలు గారు లేఖనంలో చాలా గొప్పగా తెలియచేసి ఉన్నాడు. ఈ తర్వాత వచనాల్లో మనం చూస్తూ ఉంటాం. మొదటి కొరింథీయులు 11వ అధ్యాయము 27వ వచనం నుంచి మనం చదివినట్లయితే ఈ యొక్క క్రీస్తు ప్రభుని శరీర రక్తాల గురించి ఎంతో చక్కగా గొప్పగా పునీత పౌలు గారు లేఖనాల ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు. మరి ఈ రోజు స్వీకరిస్తున్నటువంటి అనేక మంది క్రైస్తవులము, కథోలిక బిడ్డలము, ఇది నిజంగా క్రీస్తుని శరీరము, ఇది నిజంగా క్రీస్తుని రక్తము అని గ్రహించి యోగ్యమైనటువంటి రీతిగా మనం స్వీకరిస్తూ ఉన్నామా? లేదో అందరూ కూడా తీసుకుంటున్నారు కదా, వాళ్ళలో నేను కూడా ఒకనిలే, అందరూ ఏ విధంగా తీసుకుంటున్నా అదే రీతిగా నేను కూడా స్వీకరిస్తానులే అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచనతోటి నిజమైనటువంటి విశ్వాసం లేకుండా ఇది నిజంగా క్రీస్తు ప్రభుని శరీరము, క్రీస్తు ప్రభుని రక్తము అన్నటువంటి ఆలోచన లేకుండా చాలాసార్లు మన ప్రభుని శరీర రక్తాలను స్వీకరిస్తున్నాం. కానీ గమనించండి, ఇది మన జీవితాలకి శాపముగా మారుతూ ఉన్నది. క్రీస్తు ప్రభుని శరీర రక్తాలను స్వీకరించటము మనకి ఆశీర్వాదకరముగా ఉండాలి, కానీ అవి ఎప్పటికీ కూడా మన జీవితాలకి శాపముగా మార్చుకోవద్దు ప్రియ క్రైస్తవ సంఘమా. కాబట్టి గమనించండి, నిజమైనటువంటి విశ్వాసముతోటి, నిజమైనటువంటి గౌరవ మర్యాదలతోటి, ఇది నిజంగా ప్రభుని శరీరము, ప్రభుని రక్తము అన్నటువంటి ఆలోచనతోటే నువ్వు ప్రభుని శరీర రక్తాన్ని స్వీకరించేటువంటి బిడ్డగా ఉండాలి. అది ప్రభుని యొక్క అభిలాష. మరి క్రీస్తు ప్రభు తనను తాను ఈ శరీర రక్తం ద్వారా సంపూర్ణంగా ఆయన ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని నేటికి అనేకమైనటువంటి అద్భుతాల ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రదేశంలో, ప్రపంచంలో ఉన్నటువంటి ఏదో ఒక కథోలిక సంఘంలో ఈ దివ్య సప్రసాద అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. మనం ఒకసారి ఆ యూట్యూబ్ లో మనం చూసినట్లయితే యూకరిస్టిక్ మిరాకల్స్ అని చెప్పేసి మనం టైప్ చేసి చూసినట్లయితే మనకి కోకొల్లలుగా అనేకమైనటువంటి అద్భుతాలు ఈ యొక్క యూట్యూబ్ లో మనకి కనపడతాయి.
కాబట్టి గమనించండి, నిజంగా క్రీస్తు ప్రభు శరీర రక్తాల్లో ఉన్నాడు, ఆయన స్వయంగా మన యొక్క జీవితంలోనికి వస్తూ ఉన్నాడు అన్నటువంటి సత్యము ఈ లోకము ఎరగాలి. అనేక మంది అనేక సంఘాలు కూడా ఈ సత్యాన్ని గుర్తించాలి అనేది నా మనవి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన సంపూర్ణంగా ఈ అప్పమును ద్రాక్ష రసమును తన యొక్క శరీరముగా తన యొక్క రక్తముగా మార్చుకుంటూ ఉన్నాడు. దానిలో సంపూర్ణంగా ఆయన నిలిచిపోతూ ఉన్నాడు. మనకు తెలుసు, 2013వ సంవత్సరంలో కేరళలో జరిగినటువంటి గొప్ప అద్భుతము. చాలా మంది అంటారు, యేసు ప్రభునికి రూపం ఉందా, యేసు ప్రభుని యొక్క రూపం మనకు తెలుసా అని చెప్పేసి చాలా మంది అనేకమైనటువంటి ప్రశ్నలు మనం అడుగుతూ ఉన్నారు. కానీ ఆ యొక్క అప్పములో క్రీస్తు ప్రభుని యొక్క రూపము మనకు బహుస్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. ఎవరికైనా అనుమానం ఉన్నట్లయితే చూడండి, 2013వ సంవత్సరంలో విలా కన్నూర్ డిస్టిక్ లో జరిగినటువంటి ఒక గొప్ప అద్భుతము. ఆ అప్పములో క్రీస్తు ప్రభుని యొక్క రూపము మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంది. అది రీసెంట్ గా పాపు గారు కూడా దాన్ని ధృవీకరించారు. ఇది నిజమే, ఈ అద్భుతము నిజమే అనేటువంటి విషయాన్ని పాపు గారు కూడా ధృవీకరించారు. మరి గత కొన్ని నెలలుగా ఆ యొక్క అప్పమును, క్రీస్తు ప్రభుని యొక్క శరీరమును ప్రజల యొక్క సందర్శనార్థము బహిరంగంగా ఉంచడం జరిగింది. అనేక మంది కోకొల్లలుగా ఇప్పుడు విశ్వాసులు వెళ్ళి దాని యొక్క అద్భుతానికి సాక్ష్యముగా నిలబడుతూ ఉన్నారు. కాబట్టి ఈ రీతిగా అనేక ప్రదేశాలలో క్రీస్తు ప్రభుని యొక్క దివ్య సప్రసాదము అద్భుతాల ద్వారా తను వ్యక్తపరచబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా విశ్వసించాల్సినటువంటి సత్యము క్రీస్తు ప్రభుని శరీరము, రక్తము, ఈ దివ్య సప్రసాదము. అందుకే మనము దీన్ని ధృవీకరిస్తూ 15వ శతాబ్దం నుంచి ఎప్పుడైతే రిఫర్మేషన్ జరిగిందో, రిఫర్మేషన్ తర్వాత ఈ యొక్క దివ్య సప్రసాదంలో క్రీస్తు ప్రభు లేడు, ఆ సమయంలో వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు, దాని తర్వాత ఇది సాధారణమైనటువంటి రొట్టెగానే ఉంటూ ఉన్నది అని చెప్పేసి అనేకమైనటువంటి మాటలు వచ్చినప్పుడు, లేదు క్రీస్తు ప్రభు సంపూర్ణంగా దివ్య సప్రసాదంలో ఉన్నాడు అని చెప్పేసి ధృవీకరిస్తూ కథోలిక సంఘంలో దివ్య సప్రసాద ఆరాధనలు ప్రారంభమయ్యాయి. ఈ యొక్క దివ్య సప్రసాద ఆరాధన ద్వారా ఈ యొక్క దివ్య సప్రసాదంలో సంపూర్ణంగా క్రీస్తు ప్రభు ఉన్నాడు అన్నటువంటి సత్యము ఈ యొక్క ఆరాధన ద్వారా లోకానికి తెలియచేయటము కథోలిక సంఘం ప్రారంభించింది. మనకు తెలుసు పునీత అంతోని వారి యొక్క జీవితంలో జరిగినటువంటి గొప్ప అద్భుతము. రమారమి కొన్ని రోజుల పాటు ఒక గాడిదకు ఆహారము పెట్టకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా దాన్ని అలాగనే కట్టివేసి కొన్ని రోజుల తర్వాత ఆ గాడిద ముందు మంచినీళ్లు, పచ్చని గడ్డి ఉంచారు. ఒక ప్రక్కన పునీత అంతోని వారు దివ్య సత్ప్రసాదాన్ని, దివ్య మందసాన్ని పట్టుకొని ఆయన ఒక ప్రక్క నిలబడి ఉన్నారు. ఇప్పుడు గాడిదను వదిలిపెట్టిన వెంటనే అది కొన్ని రోజుల నుంచి ఆహారం లేక ఉన్నటువంటి గాడిద కాబట్టి పరిగెత్తుకుంటూ ఆహారాన్ని లేదా నీటిని త్రాగి ఉండాలి. కానీ ఆ గాడిద అలా చేయలేదు. వెంటనే దివ్య సత్ప్రసాదం ముందు వచ్చి మోకరించింది. ఎందుకంటే దివ్య సత్ప్రసాదంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభుని ఒక జంతువు గ్రహించగలిగిందండి. కానీ చాలా మంది మనుషులమైనటువంటి మనము గ్రహించలేకపోతూ ఉన్నాం. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దివ్య సత్ప్రసాదంలో సంపూర్ణంగా క్రీస్తు ప్రభు ఉన్నాడు. కానీ క్రీస్తు ప్రభుని శరీర రక్తాల మహోత్సవాన్ని ఈరోజు మనందరం కూడా కొనియాడుతూ ఉండగా ఆ ప్రభుని ప్రకటించేటువంటి బిడ్డలముగా మనం ఉండాలి. ఆయన మరలా తిరిగి వచ్చే వరకు, మరలా మనందరం కూడా పరలోక రాజ్యంలో చేరి ఒకే మందగా ఆయన ప్రధాన యాజకుడిగా ఉంటాడు. మరలా ఈ యొక్క దివ్య సప్రసాదాన్ని, ఈ దివ్య బలి పూజను ఆయన మరలా సమర్పిస్తాడు. మనందరము కూడా ఆ యొక్క బల్ల మీద కూర్చొని ఉండాలి. మనం ఆ యొక్క విందులో పాల్గొనేటువంటి బిడ్డలముగా తయారవ్వాలి. కాబట్టి ఆ విందులో మనం పాల్గొనాలంటే అప్పటి వరకు కూడా ఆల్రెడీ జరిగినటువంటి విందు గురించి, ఆల్రెడీ క్రీస్తు ప్రభు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క దివ్య సప్రసాదం గురించి, జరిగినటువంటి గొప్ప సంగతి, ప్రభుని యొక్క త్యాగము, తన యొక్క మరణం గురించి మనం ప్రకటించేటువంటి బిడ్డలంగా ఉండాలి. ఆయన మరణించాడు. ఆయన మరణం ద్వారా తన యొక్క శరీరమును, రక్తమును మనందరికీ కూడా ఆహారంగా ఇచ్చాడు. నీలో జీవం ఉండాలంటే ఈ యొక్క ఆహారమును భుజించండి. నువ్వు నిత్య జీవం పొందాలనుకుంటే ఈ యొక్క ప్రభుని శరీర రక్తములను స్వీకరించాలి. కాబట్టి తుదకు ప్రతి ఒక్కరము కూడా ఆ శాశ్వతమైనటువంటి బలిలో భాగస్థులము కావాలి. అది ప్రభుని యొక్క అభిలాష. ఈ యొక్క మహోత్సవాన్ని, క్రీస్తు ప్రభుని శరీర రక్తాల మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి మనందరము కూడా ఆ ప్రభుని శరీర రక్తాలకి సాక్షులముగా ఉందా? ప్రభుని యొక్క మరణానికి సాక్షులముగా ఉందా? ఆయన శుభవార్తను ప్రకటించేటువంటి బిడ్డలముగా ఉందా? మరి నేటి నుంచి విశ్వాసముతో, నిండు భక్తితో ప్రభుని యొక్క శరీర రక్తాలను స్వీకరించేటువంటి యోగ్యతను మనకు దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. కాబట్టి ప్రియ క్రైస్తవ సంగమా, దేవుని బిడ్డలారా, నిజమైనటువంటి యోగ్యత కలిగి క్రీస్తు శరీర రక్తాలను స్వీకరించేటువంటి బిడ్డలంగా ఉన్నామా అని ప్రతినిత్యం కూడా ఆత్మ పరిశీలన చేసుకుంది. ఈ ప్రభుని శరీర రక్తముల ద్వారా మనలో ఉన్నటువంటి ప్రతి మాలిన్యమును కూడా ఆ ప్రభు కడిగి వేయాలని ఆ దేవాదేవుని ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం. పరిశుద్ధుడవు, పరమ పవిత్రుడవైన దేవా, పరలోక రాజా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు, స్తోత్రములు దేవా.
నీ శరీరము, మీ రక్తమును ప్రభా మాకు భోజ్యముగా ప్రసాదించినాక మీకు వందనములు, స్తోత్రము. ఈ లోకము జీవించుటకు, మాలో జీవము నిండుగా ఉండుటకు ప్రభా మీ యొక్క శరీర రక్తములను మాకు ప్రసాదించున్నారు. ఇదిగో ప్రభా, యోగ్యమైన రీతిలో మేము నీ యొక్క శరీర రక్తములను ప్రభా స్వీకరించేటువంటి యోగ్యతను ప్రభా మాకు ప్రసాదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దీని ద్వారా ప్రభా మాలో జీవము పొందుకొని ఈ జీవం ద్వారా ప్రభా మీ యొక్క మరణమును, మీరు మరలా తిరిగి వస్తారన్నటువంటి సత్యాన్ని లోకమునకు ప్రకటించేటువంటి భాగ్యం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇంకా అనేక మంది ప్రభా ఈ యొక్క దివ్య సప్రసాదంలో నిజంగా క్రీస్తు ప్రభు లేడు అన్నటువంటి అవిశ్వాసంలో బ్రతుకుతూ ఉన్నారు. వారందరినీ కూడా ప్రభా నిజమైనటువంటి విశ్వాసంలోనికి, నిజమైన సత్యంలోనికి నడిపించమని ఈ మనవులు మన నాథుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.